ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీకందరికీ మన ప్రభువును, రక్షకుడును, విమోచకుడును, ఆశీర్వాదములకు కర్త అయినటువంటి మన యేసయ్య శ్రేష్టమైన నామములో మీకందరికీ శుభములు, అందరికీ శుభాభివందనాలండి, అందరికీ వందనాలండి. మన దేవుడు మేలులు చేసే దేవుడు, మనము ఆరాధిస్తున్న దేవుడు, మనము పూజిస్తున్న దేవుడు, మనము నమ్ముకున్న దేవుడు మనకందరికీ ఏం చేస్తాడండి? మేలు చేస్తాడు. చాలా మంది జీవితాల్లో చూస్తూ ఉంటాను, మేలు చేసే దేవుడు ఉండగా మేలులు పొందలేకపోతున్నారు. మేలు చేసే దేవుడు మన దేవుడు. బైబిల్ ఉంది, యేసుక్రీస్తు అందరికీ ఉపకారి, ఆయన అందరికీ మేలు చేసే దేవుడు అండి. మరి నువ్వెందుకు మేలు పొందలేకపోతున్నావు? నువ్వెందుకు దేవుని ఆశీర్వాదం పొందలేకపోతున్నావు? మేలు చేసే దేవుడు అండి, మరి నువ్వెందుకు మేలులు పొందలేకపోతున్నావు? ఎందుకు నీకు స్వస్థత రావడం లేదు? ఎందుకు నీ కుటుంబానికి మరి దేవుడు మేలు చేయటం లేదు? ఇప్పుడు నేను ఆలోచించావా? ఈరోజు ఒక మాట నేను మీతో ధ్యానించాలని నేను ఆశపడుతున్నా. దేవుని సన్నిధిలో మేలులు పొందాలి అంటే, నీ జీవితంలో దేవుడు కార్యము చేయాలి అంటే, నువ్వు అడిగింది దేవుడు నెరవేర్చాలంటే మనం పని చేయాలి. ఆది అపొస్తలుల కాలంలో సంఘములోనండి అనేక మంది మేలులు పొందుతూ ఉండేవారు. కొద్ది మంది మాత్రం ఏ మేలు లేకుండా ఎలాగొస్తున్నారో అలాగే వెళ్ళిపోతున్నారు. ఏ రోగంతో వస్తున్నారో అదే రోగంతో వెళ్ళిపోతున్నారు. ఏ సమస్యలతో వస్తున్నారో అదే సమస్యలతో తిరిగి వెళ్ళిపోతున్నారు. ఈ పరిస్థితిని అపొస్తలుడైన పౌలు గమనించాడు. మేలు చేసే దేవుడు ఉన్నాడు కదా, ఆశీర్వదించే దేవుడు ఆరాధిస్తున్నాం కదా, ఎందుకు ప్రజలు మేలు పొందలేకపోతున్నారు? నేను అది ఆలోచిస్తున్నా. దేవుడు మేలు చేసేవాడే. యేసుక్రీస్తు అందరికీ ఉపకారని బైబిల్లో ఉంది. నీకు ఉపకారాలు జరగట్లేదు, అన్ని అపకారాలే. ఎందుకని? ఒకవేళ నీ జీవితంలో, నీ సంసారములో, నీ ఉద్యోగములో, నీ వ్యాపారములో, నీ వ్యవసాయములో, నీ కుటుంబములో ఒకవేళ మేలు కలగట్లేదేమో, ఈ రోజు నుంచి దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు. నమ్మిన వారి చేతిలో దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుడు మేలు చేయాలి అంటే మనం ఒక పని చేయాలి. చూడండి, అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనములకు చక్కని మాట చెప్తున్నాడు.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి.
ఆ ఆ ఆ ఆ నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమ యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
నిరీక్షణ గలవారై సంతోషించుచు సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
రోమా సంఘం యొక్క పరిస్థితిని అపొస్తలుడైన పౌలు గమనించాడు. సంఘములో అందరూ దీవెనలు పొందాలని పౌలు కోరుతుంటే కొంతమంది మాత్రమే ఆశీర్వాదాలు పొందేవారు. చాలా మంది బలహీనులై, రోగులై, అయ్యో వేదనకు గురైపోతున్న ఈ రోమా సంఘముతో పౌలు అంటాడు, చక్కని మాట, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. చాలా మంది అన్ని బాగానే చేస్తారు, ప్రార్థన దగ్గరికి వచ్చేటప్పటికి పట్టుదల లేదండి. నామకార్థ క్రైస్తవ జీవితం. మనం కూడా గుడికొచ్చాం, మనము దేవుని మందిరానికి వచ్చాం, మనము ఏదో ప్రార్థన చేసుకుందాం, ఏదో పాట పాడేద్దాం, రెండు మాటలు సాక్ష్యం చెప్పేద్దాం అనుకుంటున్నాము. కానీ ప్రార్థించటంలో పట్టుదల ఉందా?
ఎంతమంది పట్టుదలతో దేవుని దగ్గర ప్రార్థిస్తున్నారు? ఆలోచన చేయండి. పౌలు చెప్తున్నాడు, రోమా పట్టణంలో ప్రతి విశ్వాసి బాగుపడాలని, రోమా సంఘము దీవించబడాలని, రోమా సంఘము ప్రతి విధమైన కీడు నుండి తొలగించబడాలని పౌలు కోరుతూ ఆ యొక్క రోమా సంఘంతో చక్కని మాట చెప్తున్నాడు. ప్రార్థన యందు పట్టుదలతో ప్రార్థించాలండి.
పట్టుదల కలిగి ఉండుడి.
ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నాకు ఈ కార్యం చేయి, నాకు ఈ మేలు చేయి అని ప్రభుని బ్రతిమాలుకోవాలి. చాలా మంది ఏం చేస్తుంటారు తెలుసా? హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి కాళ్ళు కట్టుకొని, ఎలాగైనా మా వాడు మీరు, అయ్యి బాబాయ్ మీకు భలేగా అర్థమైపోతుందండి. ఏమని ప్రార్థన చేస్తారు? ఎలాగైనా మా వాడిని, ఎలాగైనా మా బిడ్డలు ఏం చేయాలి? బ్రతికించు. పట్టుదల, డాక్టర్ దగ్గర పట్టుదల, వైద్యుల దగ్గర ఆ యొక్క మందుల మీద పట్టుదల నా దేవుని మీద నీకుందా? అందుకని పౌలు అంటాడు, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. దేవుని బిడ్డలమైన మనము పట్టుదలతో దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. పూర్వకాలములో, ఆది అపొస్తలుల కాలములో ఒక సంఘములో జరిగిన ఒక సంఘటన నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. చూడండి, అపొస్తలుల కార్యములోకి వెళదాం. 12వ అధ్యాయం 5వ వచనాన్ని మనం
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో
అతని కొరకు పట్టుదలతో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవునికి ప్రార్థన చేయుచుండెను.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. అది హేరోదు పరిపాలిస్తున్న కాలం. అది జాగ్రత్తగా వినండి. చారిత్రాత్మకమైన సందేశాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. జరిగిన సంఘటన ఇది, కథ కాదు, కహానీ కాదండి. జరిగిన సంగతి నేను మీకు తెలియజేస్తున్నా. అది అపొస్తలుల కాలములో హేరోదు అనేటువంటి మహారాజు ఓ యొక్క దేవుని ప్రజలను పరిపాలిస్తున్నటువంటి కాలం అది. ఆ రోజుల్లో యోహాను సహోదరుడైన యాకోబుని చంపేశారు. చరిత్రలోకి మీరు వెళ్ళండి, యోహాను సువార్త అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయం మీరు ఇంటికెళ్ళి చదువుకుంటే దైవజనుడైనటువంటి యోహాను యొక్క సహోదరుడు ఉన్నాడే యాకోబు, అతనిని చంపేశారు. పేతురు తీసుకుని వెళ్ళి చెరసాలలో వేశారు. తెల్లవారితేనండి మహాపండుగ జరగబోతుంది, పస్కా పండుగ. ఇశ్రాయేలు దేశంలో యూదుల ఆచారం ఏంటంటే ప్రతి సంవత్సరము, జాగ్రత్తగా వినండి, 7 రోజులు పండుగ జరుగుద్ది. అది పస్కా పండుగ. పస్కా పండుగ యొక్క ఆఖరు రోజు 7వ రోజు అటండి మహా పండుగ అంటారు దాన్ని. పండుగ గురించి సంబరపట్టలేదేలా. మనోళ్ళు ఇతని సంక్రాంతి వచ్చిందనుకో ఆదివారం గుళ్ళో కనపడరా.
దసరా వచ్చిందనుకో గుళ్ళో కనపడరు, పండగలు పక్కన పెట్టారు, పిండి వంటలు పక్కన పెట్టారు. మాకు పండగ కంటే మాకు దైవజనుడే ముఖ్యం. నువ్వు చెప్పగలవా మాట? ఈరోజు పండగ కంటే, ఈరోజు భోజనాల కంటే, ఈరోజు దినం కంటే, ఈరోజు పెళ్లి కంటే నాకు దేవుని మందిరమే ముఖ్యం అని చెప్పగలిగిన విశ్వాసులు ఈనాడు సంఘం. విశ్వాసమైన ఎప్పుడైతే దైవజనుడైనటువంటి పేతురు చెరసాలలో ఉన్నాడో అది తెల్లవారితే మహాపండుగ. అంతియొకయ సంఘ సభ్యులటండి ఆసక్తితో ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసినప్పుడు 5 అనుభవాలు జరిగాయి. క్లుప్తంగా చెప్పినట్టు ముగిస్తా. దేవుని బిడ్డల మీద మనం గమనించాలి. చూడండి, అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయంలో మొదటి మాటను
దాదాపు అదే కాలమందు
18వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను.
ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. జాగ్రత్తగా వినాలి మీరు. బైబిల్ చదివే వాళ్ళు కూడా పర్ఫెక్ట్ గా చదవాలి. బుర్ర చోట పెట్టుకుని మైకో చోట పెట్టుకుని కాదు, చదివేవారు చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని చదవాలని నేను మనవి చేస్తున్నాను. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దైవజనుడు పేతురు చెరసాలలో ఉన్నాడు. సంఘమైతే అత్యాసక్తి ఏం చేస్తుంది? ఇప్పుడు జరిగిన సంఘటన చూద్దాం. అంతలోనటండి వీళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేయటం మొదలు పెట్టారో పరలోకము నుండి దేవుని దూత దిగి వచ్చి దైవజనుడు పేతురు దగ్గర నిలబడ్డాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్ప. ఓ విశేషం చెప్పరా? పేతురు గారు ప్రార్థన చేయట్లేదండి. పేతురు గారు ఏం చేస్తున్నారు తెలుసా? ఇద్దరు సిపాయిల మధ్య హాయిగా నిద్రపోతున్నాడు ఆయన. చదువుకోండి, 6వ వచనంలో ఉంటుంది. ఏం చేస్తున్నాడు ఆయన? ఇద్దరు సిపాయిలు ఒకటి ఆ పక్క ఒకటి ఈ పక్క కూర్చుంటే వాళ్ళ మధ్యలో ఈయన గారు ఏం చేస్తున్నాడు? హాయిగా నిద్రపోతున్నాడు. ఎందుకు నిద్రపోతున్నాడు చెప్పరా? వాళ్ళు ప్రార్థన చేయనివ్వరు. సిపాయిలు ప్రార్థన చేయనిస్తారా? చేసుకో ప్రార్థన మోకరించి అంటారు, చేయనివ్వరు. ఆయన నిద్రపోతున్నాడు. సంఘం ఏం చేస్తుంది? దేవుని సన్నిధి ఆ స్థలముకు దిగి వచ్చింది. దేవుడు వచ్చి, దేవుని దూత పేతురు దగ్గరకు దిగి వచ్చాను. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్ప. మనం ప్రార్థన చేస్తే దేవుడే దిగి వస్తాడండి. దేవుని దూతలు దిగి వస్తాయి. పెద్దయ్య గారు కీర్తిశేషులు వడయ్య గారు చెప్తూ ఉండేవారు, సరి అయిన భక్తులు ప్రార్థన చేస్తేనట్టండి పరలోకములో దేవుని సింహాసనం గజగజలాడిపోద్దటండి. చేతుల దేవునికి స్తోత్రాలు.
అయ్యో ఎవరో ప్రార్థిస్తున్నారు, ఏ దైవజనుడు ప్రార్థిస్తున్నాడని దేవుడు అటువంటి సింహాసనమును విడిచిపెట్టి ఎక్కడికి రావాలో అక్కడికి దేవుడు దిగి వస్తారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ యొక్క అంతియొకయలో ఉన్న ఈ సంఘంలో గొప్ప విశేషత ఏమిటంటే వారు ప్రార్థన చేయగానే దేవుని దూత ఏమైంది? ఏమైంది? అందరూ చెప్పాలి. నువ్వు ప్రార్థన చేస్తే దిగి వస్తుందా? దెయ్యాలు వచ్చేస్తున్నాయి, రోగాలు వచ్చేస్తున్నాయి, నిద్ర వచ్చేస్తుంది. ఇక్కడ అంతియొకయ సంఘము ప్రార్థన చేస్తే దేవుడే దిగి వచ్చారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. విశ్వాసి నీవు, దేవుని బిడ్డవైనటువంటి నీవు నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సింది ఏమిటంటే దేవుని సన్నిధి మనతో ఉండాలి. ప్రార్థించేటప్పుడు దేవుడు దిగి రావాలి. మన ప్రార్థన దేవుడు ఆలకించాలి. ఓ దేవుని సన్నిధిలో ఉన్న మనము గమనించాలి. ప్రార్థన దేవుడు ఆలకించాలంటే పట్టుదలతో ప్రార్థన చేయాలి. రెండవ మాట చూద్దాం చూడండి, 7వ వచనంలోనే వెలుగు అతడు ఉన్న గదిలో వెలుగు ప్రకాశించెను. ఏమొచ్చిందండి? ఏమొచ్చిందండి? ఆ చెరసాలలోనండి చాలా గదులు ఉన్నాయి. మీరు వెళ్ళారు ఎప్పుడు నా చెరసాలకి? ఇక్కడ చెరసాలకు కాదండి, అంతియొకయలో ఉన్నటువంటి హేరోదుడు ఆ యొక్క కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క చెరసాలను నేను దర్శించాను. చిన్న చిన్న గదులండి, అది సరిగా నిలబడడానికి ఉండదు, కాళ్ళు తలుపడి పడుకోవడానికి ఉండదు, చాలా భయంకరమైన పరిస్థితి అది. అటువంటి గదిలోనికి వెలుగు వచ్చింది. అతడి చేతిలో దేవునికి ఇస్తారు. నేను రాత్రి ఆ భాగం అంతా చదువుతుంటే నేను చూశాను కదా, యెరూషలేము వెళ్ళినప్పుడు ఆ యొక్క చెరసాల దగ్గరికి వెళ్ళి పేతురుని ఎక్కడ పెట్టారు, ఎక్కడ యోహానుని చెరస్థానం చేశారు, ఆ పరిస్థితులన్నీ నేను చూశాను. నాతో వచ్చిన చాలా మందికి చూపించాను ఇవన్నీ. దేవుని బిడ్డలారా గమనించండి. మొదటిది దేవుని దూత దిగి వచ్చింది. రెండవది ఆ గది అంతా వెలుగుతో ప్రకాశించింది. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. నువ్వు ప్రార్థిస్తే పోయిన వెలుగు వచ్చిందా? ఇప్పుడు ప్రకాశమైన వెలుగు చూచావా? నా జీవితంలో, నా సేవ అనుభవంలో అసలు నేను మార్పు చెందడానికి 24 సంవత్సరాల ప్రాయంలో దేవుని దర్శనాన్ని చూచాను, ఆయన స్వరం విన్నాను, ఆ వెలుగును చూచాను గనుక ఈ రోజు కూడా దేవుని వాక్యం అందించడానికి, ఆయన పరిచర్య చేయడానికి దేవుడు వాడుకుంటున్నాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఎన్ని శోధనలు వచ్చినా, ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా దేవుని వెలుగును చూచాను గనుక నిలవబడి ఉండగలుగుతున్నాను. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి.
సంఘమత్య శక్తితో ప్రార్థన చేయగా మొదటి కార్యం ఏం జరిగిందండి? దేవుని దూత దిగి వచ్చింది. రెండవది, ఆ గది అంతా వెలుగొచ్చింది. మనం ప్రార్థించేటప్పుడు వెలుగు రావాలి. నేను కొన్ని గృహాలకు వెళ్తున్నప్పుడు, కొన్ని హాస్పిటల్స్కి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు, ఖైదీల దగ్గరికి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకోగానే దేవుడు బయలుపరుస్తాడు. వెలుగు వస్తే వాడు బాగుపడతాడు, చీకటి వస్తే పోతాడంతే. దేవుడి చిత్తం అది. అక్కడ వెలుగు దేవుడు ప్రకాశిస్తే అక్కడ ఎటువంటి పరిస్థితి అయినా దేవుడు తారుమారు చేస్తాడు. ఒకవేళ ప్రార్థనలో చీకటి కనిపించిందంటే అక్కడ ఏ కార్యం జరగదు. గమనించాలి. విశ్వాసమైన నీవు ఎవరైనా ఒంట్లో బాగోలేదు అని చెప్పినప్పుడు నేను ప్రభు దగ్గర మోకరించి ప్రార్థిస్తాను, పలానా పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి అని ప్రార్థించినప్పుడు వెలుగు కనబడితే వెళ్తాను, చీకటి కనబడితే నేను వెళ్ళడమే మానేస్తాను. ఎందుకంటే వెళ్ళిన ప్రయోజనం ఉండే చచ్చిపోతాడు. చాలా మందికి తెలుసు, అయ్యగారు ఎన్నిసార్లు కబురు చేసినా రాలేదంటే అది ఏమవుతాడు? చచ్చిపోతాడు, తిరుగులేదండి. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో మొదటిది దేవుని దూత మన దగ్గరికి దిగి రావాలి. రెండవది వెలుగు ప్రకాశించాలి. మూడవది చూచినప్పుడు ఆ 7వ వచనంలో ఉంది, సంకెళ్ళు విడిపోయేనా. ఖైదీలు ఇప్పేశారా? పోలీసు వాళ్ళు వచ్చి తీశారా? ఏమండి, ఎవరు తీశారా? ఎవరు ఎడగొట్టారు ఖైదీ ఆ సంకెళ్ళు? దేవుని దూతండి ఆ సంకెళ్ళను విడగొట్టేసింది. సంకెళ్ళు అంటే ప్లాస్టిక్ కాదు, సంకెళ్ళు అంటే తాడేసి కట్టి కాదు, సంకెళ్ళు అంటే ఏదో కాలువ పెట్టేది కాదు. రోమా సామ్రాజ్యములో హేరోదు కాలములో అక్కడ ఉన్నటువంటి సంకెళ్ళు ఇనుప సంకెళ్ళు. ఇప్పుడు కూడా పోలీసులు కూడా పట్టుకొస్తుంటారు. ప్లాస్టిక్ తెస్తారా, ఇనుప తెస్తారా చెప్పండి? సంఖ్యలు వేయడానికి ఎలాంటివి పట్టుకొస్తారు? ఏమన్నా సంఖ్య తాళాలు తీస్తుంటే సౌండ్ రాదా? ఈయన గారు ఇద్దరు సిపాయిల మధ్యలో పడుకున్నాడు కదా, వాళ్ళకి సౌండ్ వినపడదా చెప్పండి? మరి వినపడ్డదా వాళ్ళకి? వాళ్ళకి వినపడ్డదా? వినపడుతుంది సార్, ఏదో తాళం తీసుకోవట్లే అని పడుకుంటారా వాళ్ళ? దేవుడు సంఖ్యలు విరగొట్టగలడు. అది ఎటువంటి సంఖ్యలైనా. ఒకటి నీ భార్య నీకు సంఖ్యలు అయిపోయిందేమో, నీ భర్తే నీకు సంఖ్యల కింద ఉన్నాడేమో, నీ పిల్లలు నీకు సంఖ్యలుగా ఉన్నారేమో. ఈ రోజు ప్రార్థన చేస్తే నీ సంఖ్యలను దేవుడు విడిపించగలడు. చేతులు దేవునికి స్తోత్రాలు చేయాలి. నీకు ఏ సంఖ్యలున్నా దేవుని సేవకునిగా నేను చెప్తున్నాను, ఈ రోజు ఇప్పుడే నీ సంఖ్యలను దేవుడు విడిపించునుగాక. నమ్మిన వారి చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పండి. అది ఎటువంటి సంఖ్యలైనా, అది అప్పులని సంఖ్యలా, వ్యాధి అనే సంఖ్యలా, కుటుంబ సమస్యలా, ఉద్యోగం లేదని ఏడుస్తున్నావా, పెళ్ళి అవట్లేదు అనుకుంటున్నావా, పిల్లలు పుట్టట్లేదు అనుకుంటున్నావా, అయ్యో ఇల్లు కట్టలేకపోతాను అనుకుంటున్నావా? సహోదరి సహోదరులారా, అది ఎటువంటి సంఖ్యలైనా నా దేవుడు సంఖ్యలను విడిపిస్తాడు. ఎప్పుడంటే మన పట్టుదలతో. మొదటిది ఏం చెప్పాను? సంఘ పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుని దూత దిగి వచ్చింది. రెండవది గదంతా వెలుగుతో నిండిపోయింది. మూడవది సంఖ్యలు విడిపించబడ్డాయి. నాలుగో వచనం ఎనిమిదో వచనం చూద్దాం.
అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనమనెను.
ఆ చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. అప్పుడు దూత పేతురుతో మాట్లాడుతుందండి. ఎవరితో మాట్లాడుతాం? పేతురుతో దేవుని దూత మాట్లాడుతుంది. పేతురు, రైసా లేగా, చెప్పులు తొడుక్కో, నిలబడ. దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ ఎప్పుడైనా నీతో మాట్లాడిందా? నిన్ను ధైర్యపరిచిందా? నాకొక్కగానొక్క కుమారుడు చనిపోయి నేను ఏడుస్తున్నాను. నా భక్తి ఏమైంది? నా ప్రార్థన ఏమైంది? నా శ్రమ ఏమైంది? ఒక్కగానొక్క కొడుకు ఎందుకు చనిపోయాడు అని నేను కన్నీటితో ఏడుస్తున్నాను. ఇక సేవ చేయకూడదు అనుకున్నాను, ప్రభు అని పిలవకూడదు అనుకున్నాను. అటువంటి పరిస్థితుల్లో నా దేవుడు నాతో మాట్లాడి, నా కుమారుడు స్వరము నాకు విన్నాను. డాడీ, నేను ప్రభు దగ్గరికి వెళ్తే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఆ మాట ఇప్పటికీ నా చెవులకి వినపడుతుంటది. నేను ప్రభు సన్నిధిలో ఉంటే, డాడీ నీకు ఇష్టం లేదా, ఎందుకు నా గురించి ఏడుస్తావంటే, వెంటనే ధైర్యం తెచ్చుకొని తెల్లవారుగానే వెళ్ళి రాజమండ్రిలో పెళ్లి చేశాను. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పాలి. దేవుని మాటలు మనల్ని బలపరుస్తాయి. ఒకసారి వాక్యం ద్వారా బలపరుస్తాడు, ఒకసారి ప్రవచనం ద్వారా దేవుడు మాట్లాడతాడు, ఒక్కొక్కసారి బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు మాట్లాడతాడు. అనేక రీతులుగా దేవుడు మాట్లాడే అనుభవాన్ని క్రైస్తవ సంఘం పొందాలి. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. అందుకే దేవుని మాటలు మనం వినాలి. మనకు దేవుడు మనల్ని దర్శించాలి. దేవుని వాక్యం చాలా అవసరమండి. వాక్యం లేకపోతే ప్రజలు నశించిపోతారు. Where there is no wisdom, the people will perish అంటాడు. దేవోక్తి లేని యెడల ప్రజలు కట్టులేక తిరుగుతారటండి. దేవోక్తి, దేవుని వాక్యం అవసరమండి. దేవుని వాక్యం నీతో మాట్లాడాలి. పేతురుతో మాట్లాడుతుంది. హాయిగా నిద్రతో లేపి, పేతురు లేచా, పేతురు లేగా, పేతురు లేగవయ్యా, ఇంకా పడుకుంటావు ఇట్లేగా, వేసుకో జోళ్ళు వేసుకో లేదా. ఎంత అద్భుతం అండి. దైవ సన్నిధిలో కూడి ఉన్న దైవ జనాంగమా, ఎన్ని మాటలు నేర్చుకున్నాం మనం?
తొందరగా చెప్పండి. దేవుని దూత దిగి వచ్చింది. రెండవది, ఆ గది అంతా వెలుగుతో నింపబడ్డది. మూడవది ఏంటంటే సంకెళ్ళు విడిపోయాయి. నాలుగో, దేవుని ఆత్మ, దేవుడు పేతురుతో మాట్లాడాడు. ఐదవ మాట చెప్పి ముగిస్తాను, ఇంకా ఇంటికి వెళ్ళి చదువుకోండి. పేతురు లేచి నిలవబడగానే, ఆ 8వ వచనంలో ఉంటా, చదవక్కలేదు కానీ పేతురు నడిపిస్తున్నాడు. నడా పేతురు నడిపిస్తున్నాడు. ఇలా చూడండి, చరిత్రలో మీకు తెలుసో తెలియదు కానీ ఆ గది దగ్గరటండి 16 మంది సిపాయిలు ఉన్నారటండి. సిపాయిలు తుపాకీలు పట్టుకుని ఉంటే ఇది లేచి నడిచి వచ్చేస్తున్నాడండి. వీళ్ళందరూ నిద్రపోతున్నారా? వీళ్ళందరూ నిద్రపోతున్నారండి. వీడికి ఎవరికో కళ్ళు కనపట్లేదా? వాళ్ళు ఏమైనా మామూలు మనుషులా? ఎవరు? సిపాయిలు, పోలీసులు అండి. వాళ్ళకి కళ్ళు కనపట్లేదా? విశేషం చెప్పనా, వాడికి ఎవరికీ కనపడకూడదు, దేవుడు తీసుకొచ్చేస్తున్నాడు. చప్పలు కొట్టి పరిస్థితి అందామండి. చాలా మంది అనుకుంటుంటారు, ఈ ఇల్లు లేదు కట్టినప్పుడు గుమ్మడికే కడతారు. ఎందుకు పెడతారు? దిష్టి తగలకుండా, అంటే వాళ్ళ కళ్ళు మన మీద అదేనమాట. ఏం పడకూడదని వాళ్ళ కళ్ళు వీళ్ళ కళ్ళు. మరి ఇప్పుడు చూసారా, పేతురు గారి మీద ఆయన బయటికి లెగ్గొట్టి తీసుకొస్తుంటే ఆ ఎవరి కళ్ళు వీళ్ళ మీద దేవుడు మూసేస్తాడు. గుమ్మడికాయ కళ్ళొద్దు, ఆర్మకాయ కట్టొద్దు, లేకపోతే కొబ్బరికాయ కొట్టొద్దు, దాన్ని కట్టొద్దు. దేవుడు వారి కళ్ళను మూసివేయగలడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. 16 మంది సిపాయిలు, ఒక్కడు కూడా పేతురు కనబట్టలేదండి. దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు కదా, దీవిస్తున్నాడు కదా, సేవ అభివృద్ధి చెందుతుంది కదా. ప్రతి సంవత్సరం నాతో కలిసి పనిచేస్తున్న సంఘాలన్నీ దర్శిస్తా. సంవత్సరం ఒక్కసారైనా దేవుడు 120 సంఘాల్లాగా అప్పగించాడు. ఈ సంఘాలను దర్శిస్తాను నేను. ఎందుకంటే వీళ్ళ పరిచర్య ఎలాగుంది, వీళ్ళ కుటుంబాలు ఎలాగున్నాయి, వీళ్ళ సంఘాలు ఏం చేస్తున్నారు అని దర్శించి ఈ వారంలో 20 సంఘాలు దర్శించా. ఈ ఫోటోలు చూస్తుంటారు. వర్షంలో వెళ్తున్నాం, కారు వెళ్ళకపోతే ఆ కాలువలు దాటడానికి ఈ కరెంటు స్తంభాల మీద నడిచి వెళ్తున్నాం, కారు వెళ్ళకపోతే ఆటోలు ఎక్కి వెళ్తున్నాం, ఇలా తిరుగుతున్నాం. ఇంత పరిచర్య చేస్తుంటే ఏడ్చి వాళ్ళు ఏడుస్తానే ఉంటున్నారు. అయ్యి బాబు, ఎంత కార్యక్రమాలు అయిపోతున్నాయి ఈ గుళ్ళోని, పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, ప్రధానాలు అయిపోతున్నాయి, ఓ జనం కిటకిటలు ఆడిపోతున్నాయి. ఏడ్చేవాళ్ళు లేరా? ఏడ్చేవాళ్ళు ఉన్నారా లేదా? విశేషం చెప్పరా, ఆ ఏడిపే నా మీద పడుతుంది. ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు. నమ్మిన వారి చేతులు ఎత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు అభివృద్ధి చెందుతున్నా, మీరు బాగుపడుతున్నా. సీత వినబడుతుందా? మీరు 5 అంతస్తులు ఎవరు కడితే కొబ్బరికాయ కట్టక్కర్లేదు, గుమ్మడికాయ పెట్టక్కర్లేదు, ఎవరి కళ్ళు మన మీద పడవు.
నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవుని బిడ్డలారా, పేతురు నడిచేస్తుంటే 16 మంది సిపాయిలు ఏం చేస్తున్నారు? ఒక్కడికైనా కళ్ళు కనపడుతున్నాయా? ఒక్కడి కళ్ళైనా పేతురు మీద పడ్డాయా? విశ్వాసమైన నీవు ఎకరాల పొలాలు బాగా పండించేస్తున్నా లేచినా ఒక్క కంటి చూపు కూడా పొలం మీద పడదు. ఎందుకంటే మన దేవుడు శక్తిమంతుడు. ఇవన్నీ చేయడానికి మూల కారణం పట్టుదలతో ప్రార్థన. ఎన్ని అంశాలు చెప్పాను ఇప్పటికి? అందరూ చెప్పాలి. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం ఏం చేసింది? అత్యాశక్తితో ప్రార్థన చేశారు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పాలి. 5 అనుభవాలు చెప్పాను, చాలా ఉన్నాయి, సమయం లేదు కనుక నా మాటలు ముగిస్తున్నాను. మొదటిది, ఆ యొక్క దేవుడు ఆ యొక్క స్థలమునకు ఏం చేశాడు? ఆయన దిగి వచ్చాడు. రెండవది, ఆ గది అంతా వెలుగుతో ప్రకాశించేసింది. మూడవది, పేతురు చెరసాలలో ఉన్న సంకెళ్ళు దేవుడు విడగొట్టేశాడు. నాలుగవది, పేతురుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఐదవది, పేతురుని దేవుడు నడిపిస్తున్నాడు. ఆ పేతురు యోహాను రాత్రంతా శ్రమ పడ్డారు, ఒక్క చేపైనా దేవుడు నడిపించారు. దేవుని సన్నిధి మనతో ఉండాలి. ఆయన మన చేయి పట్టుకుని నడిపిస్తే అది ఎడారైనా చల్లటి వాతావరణం దేవుడిస్తాడు. చేపలు పడని స్థలమైన విస్తారమైన చేపలు 2 దోణులు పట్టారటండి. ఒక్కసారి వల వేస్తే ఎన్ని దోణులు? దేవుడు ఆశీర్వదిస్తాడు, భయపడకండి. ఈ కార్యాలు నీ జీవితంలో జరగాలంటే, దేవుడిని ఆశీర్వదించాలంటే మనం చేయవలసిన పని పట్టుదలతో ప్రార్థన చేయాలి. పౌలు చెప్తున్నాడు, ఆ రోమా సంఘంతో అంటున్నాడు, ఎందుకయ్యా భయపడతారు, ఎందుకు ఏడుస్తారు, ఎందుకు అలాగా ఓ గాడ్ ఆ భయంతో దిగుతూ ఉంటారు? పట్టుదలతో ప్రార్థన చేయండి, దేవుడు కార్యం చేస్తాడు. అంతియొకయలో ఆ సంఘము దేవుని దగ్గర ప్రార్థించారు. దైవజనులు పేతురు వాళ్ళు ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ పేతురు వచ్చేసారు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. దేవుని బిడ్డ, నీ జీవితంలో ఈ రోజు ఈ ఉదయం ఏ వేదనతో వచ్చావో, ఏ రోగంతో ఎక్కడ ఉన్నావో, ఏ సమస్యలతో నలిగిపోతున్నావో, పట్టుదలతో ప్రార్థన చేయి, దేవుడు విజయం ఇస్తాడు. నమ్మిన వారు లేచి నిలబడండి.
పేతురు దగ్గర నిల్చున్నట్లుగా ప్రభా ఇక్కడ వాక్యంలో మీరు సెలవిచ్చిన విధంగా ఇక్కడ కూడి ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభా మీరే పేరు పేరున దీవించి ఆశీర్వదించి, సంఘం ఎలా అయితే ప్రభా ఇచ్ఛాశక్తితో ప్రార్థన చేసిందో ప్రభా అదే విధంగా కూడి ఉన్న మేమందరము కూడా ప్రభా మా యొక్క అవసరతల నిమిత్తం మీ సన్నిధిలో ప్రార్థన చేసే విధంగా నాయన తండ్రి మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరు ఏ అవసరాలతో వచ్చారో సమస్త మెరుగిన దేవుడు నాయన పేతురు చెరసాలలో ఉన్నప్పుడు చేసిన ప్రార్థనలాగా ప్రభా ఆ యొక్క నాయన తన సంఘంలో ఎన్నో అద్భుత కార్యాలు మీరు జరిగించినట్లు ఈ యొక్క సంఘంలోని బిడ్డలందరినీ కూడా మీరే దీవించి ఆశీర్వదించి ప్రతి అవసరతలు కూడా ప్రభా యేసు నామములో మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. మీరే ఉండి కార్యం జరిగించండి. ఇంకా ప్రభా కొవ్వూరు, రాజమండ్రి ఆయా ప్రాంతాల్లో జరిగిన ఆయన ఆరాధన కార్యక్రమాలన్నీ కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మీరే జరిగించి జరగబోతున్న కార్యక్రమం అంతట్లో మీరే మీ ఆత్మ స్వాధీనంలో నడిపించుకున్నామని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.